లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. God bless you. మీ అందరికీ వందనాలు. రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన నిజదేవుడును సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. చదువుకున్న అమ్మాయిలాగా ఉంది, అయితే ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అన్నట్లుగా నాకు అనిపించింది. మొత్తానికి ఏదో మాట్లాడే ప్రయత్నం చేసింది, కానీ తనకు సరి అయిన రీతిగా ఆలోచించి మాట్లాడలేకపోయింది అన్నది వాస్తవం. అయితే ముందుగా ఆ వీడియో ఏంటి అన్నది మీకు చూపిస్తానండి. మరి ఏ ఊరు, పేరేంటి అన్నది నాకు తెలియదు, కానీ నాకున్నటువంటి స్నేహితుల్లో, మిత్రుల్లో పట్టాభి రామయ్య గారు అనే ఒక సోదరుడు ఉన్నారు. ఆయన అప్పుడప్పుడు ఇలాంటి క్లిప్స్ నాకు పంపిస్తూ ఉంటారు. సో ఆ క్లిప్ను మీకు ముందుగా చూపించే ప్రయత్నం చేస్తా, తర్వాత మనం మాట్లాడుకుందాం ఈ అంశం మీద.
వరలక్ష్మి వ్రతం గురించి విన్నారు కానీ వరయేసు వ్రతం గురించి విన్నారా? వినలేదా? ఒక్కసారి వీడియో చూడండి.
தானி தானி பிரதசந்தி பிரதக்ஷண பதே యేసునాథ విద్మహే మాతా పుత్రాయ ధీమహి తన్నో Jesus ప్రచోదయాత్. మహాయజ్ఞ మహానైవేద్యం సమర్పయామి.
ఒరిజినల్ Christians అయితే ఇట్లాంటి పిచ్చి పనులు అయితే చేయరు. ఈ కన్వర్టెడ్ Christians ఉంటారు చూడండి, వాళ్ళకి బ్లడ్లలో హిందూయిజం అనేది, సనాతన ధర్మం అనేది లోపల ఉండిపోతుంది కాబట్టి దాన్ని ఎట్లా బయట పెట్టాలో తెలియక మీరు హిందూ అయ్యుండి క్రిస్టియన్ గా కన్వర్ట్ అయితే క్రిస్టియన్ దేవుణ్ణి హిందూగా కన్వర్ట్ చేస్తున్నట్టుంది. ఏంది పిచ్చి పనులు? ఎవరి మతంని వారు గౌరవించుకోవాలి, వాళ్ళ మతంలో వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు ఎట్లా పూజ చేసుకోవాలో మీరు గట్లనే చేయాలి. కానీ మన పద్ధతి ప్రకారం ఇట్లా యేసు వ్రతము, హోమాలు ఏంది ఇది అసలు? దీన్ని ఇంత దానికి ఎందుకు మీరు కన్వర్ట్ అవ్వడము? యేసునే కన్వర్ట్ చేసేసారు కదా మీరు. మీరేమంటారు గైస్?
ఈ వీడియోలో మనం ఏం చూస్తున్నామంటే, వరలక్ష్మి వ్రతం అన్నటువంటిది హైందవులు చేస్తారు, అయితే వరయేసు వ్రతం అనేటువంటిది క్రైస్తవులు చేస్తున్నారు చూడండి హో, ఇది తప్పు కదా అనేటువంటి భావనను ఈ అమ్మాయి వెలుబుచ్చిందండి. ఇంకా ఈ వీడియోలో మనం ఏం చూస్తున్నామంటే, ఒక వ్యక్తి యేసుక్రీస్తు పటం పెట్టి పటం దగ్గరలో ఏదో ఒక హోమాన్ని ఏర్పాటు చేసి మంత్రాలు చదువుతున్నట్లుగా యేసు పేరిట ఆ చిన్న క్లిప్పులో మనం చూస్తున్నాం. సరే, ఇక్కడ ఈ అమ్మాయి బాధ ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు ఏదో యేసు వర యేసు వ్రతం ఏదో చేస్తున్నారు అన్నది కాదు, కానీ చాలా మంది క్రైస్తవ్యంలోకి వెళ్ళిపోతున్నారు అన్నది అసలు వీళ్ళ యొక్క ఇంటర్నల్ ఇన్నర్ ఫీలింగ్ అండి. ఇంటర్నల్ గా వీళ్ళ బాధ ఏంటంటే, మనం చెప్పాల్సింది, చాలా మంది క్రైస్తవులు అయిపోతున్నారు. భారతదేశంలో ఉన్న హైందవ సమాజంలో చాలా వరకు ఇప్పటికే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ క్రైస్తవ్యాన్ని స్వీకరించిన వారు చాలా మంది ఉన్నారు అన్నటువంటి భావన వీళ్ళకుండింది అని మనకు అర్థమవుతుంది. ఈ మతోన్మాదులందరి బాధ ఇదే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అందుకని రకరకాలుగా వీలైనప్పుడల్లా ఏమండి హిందూ మతం పట్ల ఉన్మాదపు భావం కలిగినటువంటి వారు పిచ్చి పిచ్చిగా క్రైస్తవ్యాన్ని తిడుతూ, Kreesthuను దూషిస్తూ రకరకాలుగా పిచ్చెక్కినట్లుగా కాంట్రవర్షియల్గా మాట్లాడడం సహజమే. అట్లాగే కొన్నిసార్లు చర్చిలను తగలబెట్టడం, Bible ని తగలబెట్టడం, కొట్టడం, తిట్టడం భారతదేశంలో కామన్ అయిపోయింది. సరే, క్రైస్తవ సమాజమా మనం ఓర్చుకుందాము, హైందవ సోదరుల్ని మనం ప్రేమిద్దాము. నేను చెప్తూ ఉంటాను, చాలా మంది మంది లౌకికవాదాన్ని ప్రేమించేటువంటి వారు మంచివారు మన హిందూ సోదరులు. అడప దడప చీడ పురుగుల్లాగా అక్కడక్కడ కలుపు మొక్కల్లాగా ఈ మతోన్మాద భావజాలం కలిగినటువంటి వారు కొంతమందిని మనం చూస్తూ ఉంటాం. సరే, ఎనీవే ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థన చేయాలి, ప్రతి ఒక్కరిని మనం ప్రేమించాలి. ఎందుకంటే మనం సేవించే మన నిజ దైవమైనటువంటి యేసుక్రీస్తు వారు అందరినీ ప్రేమిస్తున్నాడు. అందరూ ఆయన పిల్లలే. అన్ని దేశ ప్రజలు, ప్రాంతాలు భేదం లేకుండా సర్వలోక సృష్టికర్త యేసు ప్రభు మాత్రమే. ఇక ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ అమ్మాయి ఏం చెప్తుందండి, ఇది సాధారణంగా క్రైస్తవులు చేసే పద్ధతి కాదు, వాస్తవమే అనుకుందాం కాసేపు. అయితే ఇలాంటి పిచ్చి పనులు కన్వర్టెడ్ Christians చేస్తున్నారు, ఇది తప్పు అని మాట్లాడింది.
ఒరిజినల్ Christians అయితే ఇట్లాంటి పిచ్చి పనులు అయితే చెయ్యరు. ఈ కన్వర్టెడ్ Christians ఉంటారు చూడండి, వాళ్ళకి బ్లడ్లలో హిందూయిజం అనేది, సనాతన ధర్మం అనేది లోపల ఉండిపోతుంది కాబట్టి.
దీనికి నా జవాబు ఏంటంటే, కన్వర్టెడ్ పీపుల్ ఎప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చెయ్యరు. కన్వర్టెడ్ పీపుల్ ఇంకా క్రైస్త పుట్టుక క్రైస్తవుల కంటే కూడా, ఈ మాట అంటున్నందుకు క్షమించండి పుట్టుక క్రైస్తవులారా, పుట్టుక క్రైస్తవుల కంటే కూడా కన్వర్టెడ్ అయినటువంటి క్రైస్తవులు ఎంతో భక్తితో, శ్రద్ధతో, ఆసక్తితో, నమ్మకంతో బలంగా ప్రభువుని సేవిస్తున్నారు అన్నది నేను బల్లగుద్ది చెప్తా. ఈ అమ్మాయి అంచనా తప్పండి. అసలు అక్కడ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి కన్వర్ట్ అయిన వ్యక్తే కాదు. మీరు మళ్ళా చూడండి, చూసారా, అక్కడ ఉన్న వ్యక్తి ఒక పూజారి, హిందుత్వానికి సంబంధించిన పూజారి. నేను గతంలో ఇట్లాంటి వీడియోలు చూశానండి. కొన్ని కొన్ని హిందూ ఆలయాల్లోనే మన ఛానల్లో వీడియోలు కూడా పెట్టాం. అక్కడ దేవీ దేవతలు బొమ్మలను పూజిస్తూ హోమాలు చేస్తూ వాటితో యేసు ప్రభు వారిని కూడా ఒక దేవుడిగా భావించి ఆయన పేరిట కూడా వ్రతాలు చేస్తారు. ఆ చేసిన వ్యక్తి అసలు కన్వర్టెడ్ కాదు, అతను క్రైస్తవుడు కాదు, అతను పక్కా హిందూ పూజారి.
ప్రదక్షిణ పదే యేసునాథ ఇద్మహే మాతా పుత్రాయ ధీమహి తన్నో Jesus ప్రచోదయాత్. మహాయజ్ఞ మహానైవేద్యం సమర్పయామి.
ఓ అమ్మాయి, అర్థమైందా? ఈ వీడియో నీ దాకా కూడా చేరొచ్చు, తమ్మునేల మీద నీ ఫోటో కూడా పెడతాను, సరేనా? మీకు అర్థమైందండి? అందరూ అర్థం చేసుకుంటున్నారా? ఈ అమ్మాయి అంచనా తప్పు. పాపం ఏదో ఒక మంచి విషయం చెప్పాలి, ఆ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి, నలుగురు నన్ను గుర్తించాలి అనుకుంది, కానీ పప్పులో కాలేసింది. మీకు అర్థమైంది కదండి? సో కనుక అసలు అతను క్రిస్టియన్ కాదు. అక్కడ జరుగుతున్న కార్యక్రమం జరుగుతుంది కూడా ఒక ఏదో ఒక ఇంట్లో కాదు, ఒక దేవాలయంలో రకరకాల దేవతల్ని దేవుళ్ళని పెట్టి, కావాలంటే నేను మళ్ళా ప్రూవ్ చేయమంటే నేను అలాంటి వీడియోలు తీసుకొచ్చి చూపిస్తాను మీకు. ముందే చెప్పాను, మనం ఈ ఛానల్లో కూడా ఇలాంటి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. కనుక అతను పూజారి, బొట్టు పెట్టుకుని ఉన్నాడు, షర్టు లేదు, పంచి కట్టుకుని ఉన్నాడు. అతను కన్వర్టెడ్ అయ్యి ఏదో ఒక kreesthuని నమ్ముకున్న వ్యక్తి అయితే అసలు బొట్టు పెట్టుకోడు, పంచి కట్టుకోడు, అతను పూజారి. ఓకే, లేదండి ఏదో ఒక ఇంటి వారు చేయిస్తున్నారా? నో, అది దానికి కూడా ఆధారాలు లేవు. కాబట్టి ఇది పూర్తిగా తప్పు, నేరం చే వేయడం, కన్వర్టెడ్ Christians ని నిందించడం అవుతుంది. ఈ అమ్మాయి ఖచ్చితంగా కన్వర్టెడ్ Christians కి సారీ చెప్పాలి, ఒకటి. రెండు, ఆయన పూజారి. ఇక మూడో విషయం, ఈ అమ్మాయికి తెలియని విషయం ఏంటంటే, ఏమండి ఈ వ్రతాలు, హోమాలు, పూజలు, పునస్కారాలు, మడి ఆచారము, ధూపము, దీప నైవేద్యాలు ఇవన్నీ ఎక్కడవండి? ఏమండి, పురాతనమైన యూదుల ఆచారాలు ఇవి. పురాతన కాలం నుంచి పాత నిబంధన గ్రంథంలో ఇవన్నీ ఉన్నాయి. నేను ఎప్పుడు చెప్తాను, హైందవ సమాజం హైందవులైనటువంటి వారే కాపీ పేస్ట్ చేశారు. మడి ఆచారం, పూజించడం, పువ్వులు పెట్టడం, సాంబ్రాణి వేయటం, ధూపం వేయటం, ఇవన్నీ కూడా పాత నిబంధన కాలంలో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలే. ధర్మశాస్త్ర కాలంలో ఇస్రాయేలీలు చేశారు ఆచారంగానే. ఒక విధంగా పాత నిబంధన కాలంలో ఇస్రాయేలీలన్నా ఇప్పుడు క్రైస్తవులన్నా టోటల్ గా యేసు ప్రభు అన్నా, తండ్రి అన్నా, కుమారుడన్నా, పరిశుద్ధాత్మన్నా ఒకటే అనే భావన మేము కలిగి ఉన్నాం. అయితే క్రొత్త నిబంధనలో అవన్నీ ఆగిపోయినాయి. కొంతమంది తెలుసో తెలియకో వాళ్ళు ఎవరండి, ఆర్సీఎం వారు కొన్ని కొన్ని సందర్భాల్లో కొబ్బరికాయలు కొట్టడం, ఇలాంటి పూజ పునస్కారాలు చేసినట్లుగా మనకు అనిపిస్తుంది. అయినా మేము వాటిని ఖండిస్తాం. అర్థమైందా? కాబట్టి ఇట్లాంటి పూజలు పునస్కారాల్ని ఖచ్చితంగా ముక్తకంఠంతో మేము ఖండిస్తున్నాం. ఇవి చెయ్యొద్దు, ఇవి అక్కర్లేదు, ఇవి ఆగిపోయినాయి, ఇవి కొట్టివేయబడ్డాయి kreesthu మరణం తర్వాత. అర్థమైందండి? సరే, టోటల్గా పాపం ఈ పాప చాలా ఆవేశపడిపోయింది. ఒక విధంగా క్రైస్తవుల పక్షాన మాట్లాడినట్లుగా మాట్లాడుతూనే ఏదో కన్వర్టెడ్ పీపుల్ మీద నింద వేసింది అనుకుందాం. ఓకే అమ్మాయి, ఇప్పుడు నీకు నేను మరొక వీడియో చూపిస్తానమ్మా, దీనికి నువ్వేం జవాబు చెప్తావో చూద్దాం. నెక్స్ట్ వీడియో నీకు చేత అయితే మాట్లాడు, దీని మీద నాకు ఆన్సర్ ఇవ్వు. ఇప్పుడు మరొక వీడియో చూద్దాం, మైండ్ బ్లోయింగ్ వీడియో. అంటే దీనికి కౌంటర్గా ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియో కూడా గతంలోనే పట్టాభిరామయ్య గారు అనేటువంటి ఆ వ్యక్తే మా మిత్రుడు, పాత మిత్రుడు, మంచి ఆయన, వారే నాకు పంపించారు. ఈ క్లిప్పులో ఏముందండి? ఏమండి, ఫారిన్ కంట్రీలో మన కల్చర్ వాళ్ళ మీద రుద్ది, పూజలు పునస్కారాలు వాళ్ళకి నేర్పి, వాళ్ళ చేత శారీ కట్టించి, బొట్లు పెట్టించి, జడలల్లించి రకరకాలుగా చేసి ఈ వీడియోలో మనకి కనపడుతుంది. అది కూడా చూడండి.
మనం వదిలేసిన ఆచారాలు, మనం మర్చిపోతున్న మన సంస్కృతిని ఎందుకో వీళ్ళు నిలబెట్టడానికి గట్టిగా ట్రై చేస్తున్నారా అనిపిస్తుంది. మనం మన కల్చర్ మొత్తం మర్చిపోయి ఫారిన్ కల్చర్కి అలవాటు పడుతున్నాం. కానీ అక్కడున్న వాళ్ళు మన కల్చర్ని గౌరవించి మనలా ఉండడానికి, మన కల్చర్ని నిలబెట్టడానికి వాళ్ళు ఉన్నారనిపిస్తుంది. ఎంత బాగుంది వీడియో. అర్రే, ఎంత క్యూట్ క్యూట్ క్యూట్గా ఉన్నారు ఒక్కొక్కరి చీరలో. ఏదేమైనా సరే మనం వదిలేసిన ఆచారాలు, మనం మర్చిపోతున్న మన సంస్కృతిని ఎందుకో వీళ్ళు నిలబెట్టడానికి గట్టిగా ట్రై చేస్తున్నారా అనిపిస్తుంది. మనం మన కల్చర్ మొత్తం మర్చిపోయి ఫారిన్ కల్చర్కి అలవాటు పడుతున్నాం. కానీ అక్కడున్న వాళ్ళు మన కల్చర్ని గౌరవించి మనలా ఉండడానికి, మన కల్చర్ని నిలబెట్టడానికి వాళ్ళు ఉన్నారనిపిస్తుంది. ఎంత బాగుంది వీడియో. అర్రే, ఎంత క్యూట్ క్యూట్ క్యూట్గా ఉన్నారు ఒక్కొక్కరి చీరలో.
చూశారు కదండి ఈ వీడియో కూడా. ఈ వీడియోలో మనకేం కనబడుతుంది? అక్కడ సంస్కృతి వేరు, అక్కడ సాంప్రదాయం వేరు. క్రైస్తవ్యం కలిగినటువంటి క్రైస్తవ దేశంలోకి వెళ్ళి కొంతమంది భారతీయ హిందువులు క్రైస్తవులను మత మార్పిడి చేస్తూ, హిందుత్వంలోకి తీసుకొస్తూ, ఆలయాలు కడుతూ, పూజ పునస్కారాలు చేస్తూ అక్కడున్న పద్ధతులన్నీ కూడా, ఆ కల్చర్ అంతా కూడా నాశనం చేస్తున్నారు. మరి ఇప్పుడు మేము అదే అనాలి కదండి. పాపం ఈ అమ్మాయి ఇప్పుడు దాకా ఏం మొత్తుకుందండి? అమ్మో మన కల్చర్ ఏంటి, మన అలవాట్లేంటి, మన వాడుకలేంటి, మీరు హిందుత్వాన్ని విడిచిపెట్టి దాంట్లోకి వెళ్ళడం ఎందుకు, మరి ఈ కల్చర్ తీసుకెళ్ళి దాంట్లో పెట్టడం ఎందుకు, ఇది తప్పు కదా అని కన్వర్టెడ్ పీపుల్ మీద నోరు పారేసుకున్నావు కదమ్మా. మరి ఇప్పుడేమంటావు? మరి ఏకంగా భారతీయులైనటువంటి వారు, హిందువులైనటువంటి వారు క్రైస్తవుల్ని బా మరి వాళ్ళు వాళ్ళగా ఉండొచ్చు కదా, వాళ్ళ వాళ్ళగా ఉండనియొచ్చు కదా, వాళ్ళు మార్చడం ఎందుకు, వాళ్ళ సంస్కృతికి వాళ్ళు వదిలేయొచ్చు కదా. అంటే మీరు అక్కడ చేస్తే రైటు, ఇక్కడ క్రైస్తవులు చేస్తే తప్ప. అదే ఏదో అంటారు కదండి, ఎవడో చేస్తేనేమో సంసారం అంట, ఎవడో చేస్తేనేమో వ్యభిచారం అంట, ఎవడో తాగితేనేమన్నా తాగుబోతుంటారంట, ఎవడో తాగితేనేమన్నా పార్టీ అంటారంట. ఇక అవన్నీ మీకు తెలిసినవే పెద్దోళ్ళందరికి కూడా. ధనవంతుడు తాగితే వాడు పార్టీ చేసుకున్నాడు, పేదోడు తాగితే వాడు తాగుబోతాడు అంటారు. ఇట్లా ఉంది వీళ్ళ వరుస. మరి దీనికి ఏమంటావు? మరి ఇది తప్పు కదా, వాళ్ళ ఖర్చులకు మన మన కల్చర్ని దాంట్లోకి తీసుకెళ్ళి కలపకండి, క్రైస్తవుల పద్ధతుల్లోనే వాళ్ళు ఉండనివ్వండి అంటున్నావు కదా. కానీ మరి ఫారిన్లో ఏం జరుగుతుంది? హిందుత్వ కల్చర్ తీసుకెళ్ళి ఫారినర్స్ మీద, క్రైస్తవుల మీద రుద్దుతున్నారు. దీనికి మరి నీ జవాబు ఏంటో చూస్తా, ఏం మాట్లాడతావో వింటా, వేచుంటా. Okay, thank you, tata, bye bye, God bless you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు.
మరి ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన Kreesthu vijayam ఛానల్ని ఇతరులకు కూడా షేర్ చేయండి.